బాయిలోనా బల్లివలికే, బాయిలోనా బల్లివలికే. మేడిపల్లనా, నేను నీ ఫాలోవర్ని, బిగ్ ఫ్యాన్ అన్న. మంగ్లిన్ దె బల్లిన్ దె చాయిస్ is yours అని అంటాడు. నీ మెంటల్ జాతి ని ఆ మంగ్లిన్ ఒక అర్థం పర్థం ఉంది. బల్లిన్ దె బద్మాష్ ముండ కొడక, బల్లికి పొక్కి ఉంటే తొర్రే ఉంటుంది. సరిగా నా ఫాలో అంటున్నావు, బిగ్ ఫ్యాన్ అంటున్నావు కాబట్టి బల్లిన్ నా బాడీ మొత్తం పాయిజన్ అవుతుంది. అప్పుడు వచ్చి నీకు మెంటల్ జాతి సిగ్గు.
వాళ్ళకే అది పాట ట్రెండింగ్ ఉంది కాక, కామెంట్ పెట్టిన తిట్టినాక మిమ్మల్ని కాదక్క, నేను ఎవరిని తిట్టనాక సారీ అక్క, క్షమించాక. ఏ లేడీస్ తిట్టనాక, ఏ లేడీస్ కామెంట్ చేయనాక నేను క్షమించక ప్లీజ్ అక్క, మంగిలి అక్క, క్షమించాక.
బాయిలోనా బల్లివలికే, బాయిలోనా బల్లివలికే. మేడిపల్లనా, నేను నీ ఫాలోవర్ని, బిగ్ ఫ్యాన్ అన్న. మంగ్లిన్ దె బల్లిన్ దె చాయిస్ is yours అని అంటాడు. నీ మెంటల్ జాతి ని ఆ మంగ్లిన్ ఒక అర్థం పర్థం ఉంది. బల్లిన్ దె బద్మాష్ ముండ కొడక, బల్లికి పొక్కి ఉంటే తొర్రే ఉంటుంది. సరిగా నా ఫాలో అంటున్నావు, బిగ్ ఫ్యాన్ అంటున్నావు కాబట్టి బల్లిన్ నా బాడీ మొత్తం పాయిజన్ అవుతుంది. అప్పుడు వచ్చి నీకు మెంటల్ జాతి సిగ్గు.
వాళ్ళకే అది పాట ట్రెండింగ్ ఉంది కాక, కామెంట్ పెట్టిన తిట్టినాక మిమ్మల్ని కాదక్క, నేను ఎవరిని తిట్టనాక సారీ అక్క, క్షమించాక. ఏ లేడీస్ తిట్టనాక, ఏ లేడీస్ కామెంట్ చేయనాక నేను క్షమించక ప్లీజ్ అక్క, మంగిలి అక్క, క్షమించాక.